Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అఖిలప్రియ దెబ్బకు ఆ టీడీపీ నేతలు వైసీపీలోకి జంప్. ఆళ్లగడ్డలో టీడీపీ నేతలే పార్టీకి దూరం అవుతున్నారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కుటుంబం వ్యవహార శైలితో నేతలు పక్కకు తప్పుకుంటున్నారు. ప్రత్యక్ష ఎన్నికలలో తొలిసారి ఎన్నికలలో గెలిచిన భూమా అఖిలప్రియ గెలిచిన నాటి నుంచి తన వర్గం వారు ప్రత్యర్థులు అనే తేడా లేకుండా కమిషన్లు దండుకుంటున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రత్యర్థులను ఆట కట్టించడం ఒకవైపు చేస్తూనే మరొక వైపు సొంత పార్టీ నేతల నుంచి కూడా అక్రమంగా వసూళ్లకు అఖిలప్రియ అనుచరులు పాల్పడుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇలాంటి వాటిని అఖిలప్రియ పెద్దగా పట్టించుకోరు. ఎవరినీ కేర్ కూడా చేయడం లేదు. అధినాయకత్వం కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తుందన్న కామెంట్స్ వినపడుతున్నాయి. నంద్యాల జిల్లాకు చెందిన సిరివెళ్ల మండలం గుంప రమాన్ దిన్నె ఎంపీటీసీ తులసమ్మ, ఆమె భర్త కుందనూరు మోహన్ రెడ్డి తమ పదవులతో పాటు పార్టీకి రాజీనామా చేశారు. వాటర్ యూజర్స్ అసోసియేషన్ చైర్మన్గా కుందనూరు మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఇద్దరు భూమా అఖిలప్రియకు అనుచరులు. వారి కుటుంబం ఎటువైపు వెళితే అటు వెళుతూ వారి వెన్నంటే నడుస్తున్నారు. అయితే ఈ దఫా పార్టీలో కష్టపడిన కార్యకర్తలకు సరైన గుర్తింపు లభించడం లేదని, పదవులు కూడా దక్కడం లేదని భావించి తమ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. తొలిసారి 2014లో తల్లి మరణంతో ఏకగ్రీవంగా ఎన్నికైన భూమా అఖిలప్రియ తర్వాత మంత్రి పదవిని చేపట్టారు. 2019 ఎన్నికలలో భూమా అఖిలప్రియ ఓటమి పాలయ్యారు. ఇక తన తండ్రికి అత్యంత సన్నిహితులైన వారితో కూడా కలిసి పనిచేయడానికి ఇష్టపడడం లేదు. భూమా నాగిరెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఏవి సుబ్బారెడ్డి కుటుంబంతో అఖిలప్రియకు చాలా ఏళ్ల నుంచి పడడం లేదు. ఇక భూమా కుటుంబంలో కూడా శత్రువులు అనేక మంది ఉన్నారు. దీంతో పాటు స్థానిక నాయకులు కూడా దూరం అవుతుండటంతో అఖిలప్రియ తన సొంత వర్గాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నంలో ఉన్నట్లు చెబుతున్నారు. మొత్తం మీద ఆళ్లగడ్డలో జరుగుతున్న వ్యవహారాలు పార్టీ నాయకత్వాన్ని కూడా కలవరానికి గురి చేస్తున్నాయి.